భద్రాద్రికొత్తగూడెం జిల్లా పాల్వంచలో గ్లోబల్ టాలెంటెడ్ లేడీస్ అండ్ కిడ్స్ ఒరిజినల్ ఫౌండేషన్ వాసవి మరియు వనిత క్లబ్ రోజా లక్ష్మి ఆధ్వర్యంలో త్రిశూల్ ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ కార్యక్రమంలో పాల్వంచఆర్యవైశ్య మహిళలు, శ్రీ శక్తి మహిళలు పాల్గొన్నారు. కార్యక్రమంలో చిన్నారులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరై దేశభక్తి చాటుకున్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈ త్రిశూల్ వరల్డ్ రికార్డు కార్యక్రమంలో చిన్నారులు, మహిళలు మువ్వన్నెల జాతీయ జెండాతో ఆటపాటలతో అలరించారు.
ఆలోచన మాకు ఆ వాసవి సిస్టర్స్ కల్పించారండి. ఇలా చేస్తే బాగుంటుంది, దేశభక్తి గేయాన్ని మనం ఇలా ఒక వరల్డ్ రికార్డ్ చేద్దాము, త్రిశూల్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ చేద్దామనని బెంగళూరులో వారు రెండు వేల మందితో లైవ్లో చేస్తున్నారు. మాకు ఆన్లైన్లో చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి. అలాగే వాసవి సిస్టర్స్ ఎన్నో రకాలు అంటే లేడీస్ అందరిలోని ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీసుకురావడానికి వాళ్ళు కుట్లు, అల్లెకలు, వివిధ రకాలైన మొత్తం ఫ్రీ సర్వీసే చేస్తున్నారండి. వాళ్ళు కూడా మాకు ఇన్స్పైర్గా ఉండి మన అమ్మకు సారే అనే ప్రోగ్రాం కూడా ప్రతి ఊర్లో చేస్తున్నారు. మా పాల్వంచ విభాగం భద్రాద్రి కొత్తగూడెం district president doctor Pendyala Rojalakshmi, secretary Chillancherla Anitha, treasurer Sanga Rama Ramakumari, అలాగే కోఆర్డినేటర్స్ అందరూ ఉన్నారండి. ఈ యొక్క విభాగం నుంచి ప్రతి నెల కూడా మేము మన అమ్మకు సారే ప్రోగ్రాంలో కూడా ఒక్కొక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీర, సారే, పసుపు, కుంకుమలు, బియ్యం ఇలా పోయడం చేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు G T L K global talented ladies and kids విభాగం ఫౌండర్స్ మన వాసవి సిస్టర్ శ్రీమతి గరికపాటి వెంకట జయలక్ష్మి గారు మరియు పామిడి నాగమణి మనోహర్ గారు, వారు ఇద్దరు మాకు ఈ అవకాశాన్ని కల్పించారు. త్రిశూల్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే త్రిశూల్ వరల్డ్ బుక్ వారికి కూడా.
సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం.
గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతి.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.